చాలామంది నా దగ్గరకు వచ్చి నర్సరీకి వచ్చిన తర్వాత, సార్ ఒక టమాటా మొక్క కావాలి, లేకపోతే ఒక వంకాయ మొక్క కావాలి, ఒక మిరపకాయ మొక్క కావాలంటారు. ఆ మిరపకాయ మొక్కలు కావాలంటే నారిస్తారు. సాధారణంగా ఎక్కడికైనా వెళ్తే మీకు ఇంత నారిస్తారు. ఆ నారు వచ్చి మొక్క అవటానికి చాలా టైం పడుతుంది. అందుకని నేను అలాంటి కస్టమర్స్ ఇళ్లలో పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది, కానీ వాళ్ళకి ప్లేస్ లేదు, టైం లేదు. అటువంటి వాళ్ళ కోసం ఏం చేస్తున్నామంటే మొక్కల్ని ఈ విధంగా బ్యాగ్స్లో తీసుకుంటున్నాం. మేము బ్యాగ్స్లో తీసుకుని ఇప్పుడు టమాటా మొక్క, ఇది మొక్క కావాలంటే యాజ్ it ఈస్గా మేము ఇస్తాం. దీనికి పూత వస్తుంది, కాయలు కూడా వస్తాయి వీటికి. అట్లనే అవి మిర్చి మొక్కలు సపరేట్గా వాళ్ళకి ఇస్తాము. తర్వాత అక్కడ ఒక వంకాయ మొక్కలు కూడా ఉన్నాయి చూసారా, వంకాయ ఉంది. దీనికి కొత్త ఆల్రెడీ కాయ వచ్చింది, మీరు అక్కడ గమనించవచ్చు, కాయ వస్తుంది. ఈ టమాటాకు కూడా కాయ వచ్చింది చూడండి, ఇక్కడ ప్యాకెట్లో ఉన్న దానికి కూడా. వీళ్ళలో మీరు పెంచుకోవడానికి అవకాశంగా ఉంటుంది. ఇప్పుడు ముల్లంగికి సంబంధించి ఇందాక మనం మీకు చెప్పిన దాంట్లో పాటు ఇది ఒక ప్రయోగం చేసుకున్నాను. ఇక్కడ నాకు నేను చేసుకున్న ప్రయోగం ఇది. అక్కడ హైరైజ్ బెడ్లో నేను ముల్లంగి విత్తనాలు ఏ రోజు వేసానో అదే రోజు ముల్లంగి విత్తనాలని ఈ కవర్స్లో వేయటం జరిగింది. నేను కవర్స్లో వేసినప్పుడు కవర్స్లో వచ్చిన గ్రోత్ ఏ విధంగా ఉంటుంది, ఆ బెడ్స్ మీద వచ్చిన గ్రోత్ ఏ విధంగా ఉన్నదన్నది అర్థం చేసుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నాను. అంటే గ్రో బ్యాగ్స్లో చాలామంది ఈ మధ్యకాలంలో ఇళ్లలో కూరగాయలు పండించడం అలవాటు చేసుకుంటున్నారు. గ్రో బ్యాగ్స్లో పండించినప్పుడు ఎన్ని విత్తనాలు వేయాలి ఏంటి అన్నది చాలామందికి ఐడియా ఉండదు. సో విత్తనాల సంఖ్యను తగ్గించుకోవడం ద్వారా దాన్ని పోషకాలు ఎక్కువ వెళ్ళి దాంట్లో దుంపలు కానీ లేకపోతే వేసిన వాటికి కూడా మనం దాన్ని ఎక్కువగా తీసుకోవడానికి, ఫలితం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.